హలో అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, టుడే వచ్చేసి మరొక గవర్నమెంట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది చాలా చాలా యూజ్ఫుల్ అయిన విషయం అనమాట ఏపీలో ఉన్న ప్రతి కుటుంబానికి. సో అదేంటంటే ఫ్రెండ్స్, పెన్షన్స్ గురించి. అసలు పెన్షన్స్ ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి అసలు వదలలేదన్నమాట. సో వదిలారు కొన్ని టైప్స్ అనమాట, బట్ విడో పెన్షన్స్ అయితే వదలలేదు. సో వాటి గురించి అయితే ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది, చూసేద్దాం. కొత్తగా చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసము. అలాగే లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. లేదా మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకైనా యూజ్ అవుతుంది. లాస్ట్ ప్రభుత్వంలో కూడా, I mean Jagan గారి ప్రభుత్వంలో కూడా పెన్షన్స్కి చాలామంది అప్లై చేశారు, బట్ అవి ఇంకా ఏం తెలియలేదన్నమాట. సో వాటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే ఇస్తున్నాను. సో వీడియో లాస్ట్ వరకు ఫుల్ వీడియో చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో ఫ్రెండ్స్, కొత్త పెన్షన్స్ అయితే నెక్స్ట్ వచ్చే డిసెంబర్లో అప్లై చేసుకోవచ్చు అని అయితే ఒక క్లారిటీ ఇచ్చారు, ఒక న్యూస్ పేపర్లో వేశారు. సో 1వ తేదీ వచ్చేసి సండే కాబట్టి 2nd నుండి మీరు వెళ్ళి సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్స్కి అప్లై చేసి ఉంటారో అలాంటి వాళ్ళవి కొన్ని పెండింగ్లో ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళవి మళ్ళీ రీవెరిఫికేషన్ ఒకసారి చేసి జనవరిలో రిలీజ్ చేస్తున్నట్లు చెప్పారు. అంటే డిసెంబర్కి కంప్లీట్ అయిపోతుంది ఇంకా అప్లై చేసుకునేది. సో జనవరిలో అయితే రిలీజ్ చేస్తారు. ఇది ఇక్కడికి క్లారిటీ. సో ఫ్రెండ్స్, ఒకసారి సచివాలయంకి వెళ్ళి ఇంకా ఎవరివైతే పెండింగ్లో రిజెక్ట్లో ఉన్నాయో, రిజెక్ట్ చేసి ఉంటారు కదా, అంటే వీళ్ళు అనర్హులు అని తేల్చి ఉంటారు కదా, ఎందుకు అనర్హత అనేది వచ్చింది, ఎందుకు రిజెక్ట్ అయింది, ఒకసారి సచివాలయంకి వెళ్ళి తెలుసుకొని వాటిని మళ్ళీ రెక్టిఫై చేసుకొని, అంటే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకొని మళ్ళీ అప్లై చేస్తే ఈ పెండింగ్స్ రిజెక్ట్స్ అయిన అప్లికేషన్స్ ఇప్పుడు తీసుకునే కొత్త అప్లికేషన్స్తో పాటు అప్రూవ్ అయిపోయి జనవరి నుండి అయితే పెన్షన్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడికైతే ఇది క్లారిటీ వచ్చేసింది. అండ్ ఇంకో వచ్చేసి వృద్ధాప్య పెన్షన్స్, విడో పెన్షన్స్, ఒంటరి మహిళల పెన్షన్స్ ఇవైతే ఉన్నాయి, వాటి గురించి కూడా చూసేద్దాం. సో ఫ్రెండ్స్, వృద్ధాప్య పెన్షన్స్ చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో వచ్చేసి 60 సంవత్సరాలు దాటిన తర్వాత వారికి ఇచ్చేవారు అనమాట. బట్ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వచ్చేసి 50 సంవత్సరాలు దాటిన వాళ్ళ నుండి ఇస్తామని చెప్పారు పెన్షన్స్. దీని గురించి అయితే ఇంకా జీవో రావాల్సి ఉంది. జీవో రాగానే మళ్ళీ ఒక వీడియో అయితే మీకు క్లారిటీగా చేస్తాను. అండ్ వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, rice card, Aadhaar card ప్రకారం ఏజ్ 60 ఉండాలి. అండ్ ఆధార్ కార్డు అప్డేట్లో ఉండాలి, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. And caste compulsory, income compulsory, and మన హౌస్కి సంబంధించి కరెంట్ బిల్లు కూడా కంపల్సరీ ఫ్రెండ్స్. ఒకవేళ మీరు కరెంట్ బిల్లులో ఎక్కువ యూనిట్స్ అయి ఉంటే కరెంట్ ఆఫీస్కి వెళ్ళి ముందే దాని ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, విడో పెన్షన్స్ చూసుకున్నట్లయితే అంటే వితంతు పెన్షన్స్, వీళ్ళకి death certificate, I mean భర్త డెత్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలి, చనిపోయిన సర్టిఫికేట్ అంటారు.
సో ఇంకా యాజ్ it ఈస్గా అందరిలాగే Aadhaar card, rice card, Aadhaar కార్డుకి phone number link, Aadhaar update ఇవన్నీ కంపల్సరీగా ఉండాలి. అండ్ వచ్చేసి వికలాంగుల పెన్షన్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, గత ప్రభుత్వంలో చాలామంది ఫేక్ సర్టిఫికేట్స్ తెచ్చుకొని పెన్షన్ అయితే తీసుకున్నారు. అలాంటి వాళ్ళని ఈ ప్రభుత్వం మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తుంది, కొన్ని హాస్పిటళ్ళకు పంపిస్తుంది చెక్ చేయించుకోమని. సో దానికి సంబంధించిన లిస్ట్ కూడా ఇచ్చారు సచివాలయం వాళ్ళు. బట్ రియల్గా ఉండి ఉంటే అలా అటువంటి పెన్షన్స్ అయితే పోవు. ఒకవేళ వెరిఫికేషన్ చేసి మీది ఫేక్ అని తేలితే తీసేయొచ్చు అని కూడా చెప్తున్నారు. ఓకేనా? మరి మరిన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.